రాష్ట్రంలో విచిత్రమైన పరిపాలన సాగుతుంది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రమాణం చేశారు మాకు రాగద్వేషాలే కానీ ప్రీతే కానీ కక్ష కారుణ్యాలే లేకుండా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తామని ముఖ్యమంత్రి ఎవరైనా కూడా ప్రమాణం చేసి ముఖ్యమంత్రి కానీ విచిత్రమే ఏంటంటే రెండు సంవత్సరాల నుంచి పరిపాలన కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినట్లయినా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సింగిల్ పాయింట్ ఎజెండాతోనే పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది ఏంటంటే అది కేసీఆర్ గారు ఆనవాలు లేకుండా కేసీఆర్ గారు గుర్తులు లేకుండా ఏ నిర్ణయం కేసీఆర్ గారు తీసుకున్నా అది వ్యతిరేకించాలని ఒక సింగిల్ పాయింట్ అజెండాతోనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నడుస్తున్నది రాష్ట్రంలో కనిపిస్తున్నది ఆయన చాలా ఉదాహరణలు చెప్పవచ్చు కాళేశ్వరం ప్రాజెక్ట్ని రిపేర్ చేయకపోవడం కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద దుమ్మెత్తిపోయడం టీజీని టీఎస్గా మార్చడం కాకపోతే సెక్రటేరియట్ నుంచి పరిపాలన చేయకపోవడం ఇట్లాంటి చాలా ఉదాహరణలు చెప్తాను దాంట్లోనే భాగం ఆ యొక్క ఉదాహరణలోనే భాగం ఆ యొక్క నిర్ణయాల్లోనే భాగం ఏంటంటే ఈరోజు మన ప్రాంతానికి సంబంధించిన ఐటీ కారిడార్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఏదైతే మెట్రో ఆనాడు రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ గారు శాంక్షన్ చేసినారో ఆ మెట్రోని క్యాన్సిల్ చేయడం కూడా అదే కోళ్ళలో చూ చూడాల్సి వస్తుంది రేవంత్ రెడ్డి గారు మీకు సూటిగా ప్రశ్న అసలు ఈ మెట్రోని క్యాన్సిల్ చేయడం అనేది మీ రాష్ట్ర ప్రభుత్వానికే కానీ మీ రాష్ట్రానికి మన రాష్ట్రానికే కానీ లేదా ఈ ప్రాంతానికి జరిగిన ఒక్క మంచి చెప్పండి అంటారు ఎయిర్పోర్ట్ మెట్రో ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులో సైన్స్ అయిన మెట్రో టెండర్ అయిపోయింది కాంట్రాక్టర్ వచ్చింది దానికి సాయిల్ టెస్టింగ్ జరిగిపోయింది ఆల్రెడీ వర్క్ కూడా మొదలైంది ఇక్కడ ఇది ఎలివేటెడ్ కారిడార్ కూడా కాదు మన కేటీఆర్ గారు చెప్పినట్టు అట్ గ్రేడ్ అంటే గ్రౌండ్ లెవెల్లోనే ల్యాండ్ యాక్విజేషన్ కూడా అయిపోయింది దీన్ని సంపూర్ణంగా ఒకవేళ మెట్రో ఇంత కొనసాగించింటే ఇప్పటికి మనం అందరం మెట్రోలో సిటీ కన్నా పోతుంటే ఎయిర్పోర్ట్ కన్నా పోతుంటే రాయవరం వల్ల దీన్ని క్యాన్సల్ చేయడం వల్ల ఏ లాభం జరిగింది ఈ ప్రాంతానికి లేకపోతే మన రాష్ట్రానికి చెప్పండి ముఖ్యమంత్రి గారంట ఏం లాభం జరిగిందంటే ఇవో మీ ఈగో సాటిస్ఫాక్షన్ జరిగింది మీ అహంకారానికి మీకు ఆయుధం పోసినట్టయి దానికి తప్ప దీంట్లో జరిగిన లాభం ఒక్కటి కూడా లేదు ఇంకో విచిత్రం ఏంది ఈ మెట్రో ఏదైతే ఉన్నదో రాయదుర్గం టు ఎయిర్పోర్ట్ మెట్రో మూడు నియోజకవర్గాలకి ప్రత్యక్షంగా లాభం జరుగుతుంది ఒకవేళ నిజంగా జరిగింది ఏంది అది షేర్లింగంపల్లి రాయందనగర్ చేవెల్ల అడ్బాకా చేవెల్ల విచిత్రం ఏంటంటే ఈ మూడికి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డారు మళ్ళీ వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఏమో మళ్ళీ వాళ్ళ నియోజకవర్గం ప్రజలు ఎమ్మెల్యేలు స్థానిక ఎమ్మెల్యేలు ఏం చెప్పారు కాంగ్రెస్ పార్టీలకు ఎందుకు పోతున్నాం అంటే మేము ఏదో ఉద్ధరించడానికి పోతున్నాం మా ప్రాంతానికి ఏదో చేయనిక పోతున్నాం అని చెప్పిపోయారు కదా మీరు పోయిన తర్వాత జరిగిన నష్టమైంది మన ప్రాంతాన్ని అసలు మెట్రో అంటే ఏం నిజానికి కూడా మెట్రో వచ్చింటే మన దగ్గర ట్రాఫిక్ పంచాయతీలు తగ్గుతుండే ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గుతుండే మన రెంటల్స్ పెరుగుతుండే కిరాయిలు పెరుగుతుండే మన ఆస్తులు విలువలు పెరుగుతుండే మన ఒక వ్యాపారాలు పెరుగుతుండే ఒకసారి మీరు ఆలోచన చేయండి మెట్రో క్యాన్సిల్ చేసినాక ఏమైంది మన ప్రాంతానికి రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటి ట్రాఫిక్ ఎంత పెరిగిపోయింది మనకాడ హైదరాబాద్ పోవాలన్నా లేదా శంషాబాద్ పోవాలన్నా మళ్ళీ ఓ లేకపోతే ఇంకో బండి పోవాల్సి వచ్చిన పరిస్థితి ఉన్నది కదా అదే మన మెట్రో మనకు ఉండింటే ఇక్కడ ఎక్కింటే డైరెక్ట్గా మనం సిటీ గేడుకన పోతుంటాం కదా ఇక్కడ ఎక్కింటే మనం డైరెక్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోతుంటాం కదా ఇంత నష్టం జరిగింది మెట్రో పోవడం వల్ల ఖచ్చితంగా మేము ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తున్నాం రానున్న రోజుల్లో ముమ్మాటికి మళ్ళీ కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం వస్తుంది కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన మరో రోజే మళ్ళీ ఈ మెట్రో మళ్ళీ మేము శాంక్షన్ చేయించుకుంటాం రెండో రోజే మేము పని మొదలు పెడతాం అని చెప్పి మేము అందరి సాక్షిగా చెప్పుకుంటూ ఇంకో విషయం చెప్తాం అసలు ముఖ్యమంత్రి గారు ఏంది నాకు ఇది అర్థం కాని విషయం ఏంటంటే ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అని దాని చుట్టూ ఆడుకుంటారు ఫ్యూచరే కనిపించి ఫ్యూచర్ సిటీ యొక్క ఫ్యూచర్ వెతకడంలో ఒక పనిలో మళ్ళీ చెప్తున్నారు ఫ్యూచరే కనిపించిన ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ వెతుకునే ఒక పనిలో ప్రజెంట్ సిటీకి ఫ్యూచర్ లేకుండా చేస్తున్నారు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి ఏంది ప్రజెంట్ సిటీ మన కోర్ సిటీ గురించి ఆలోచన చేయాలి కదా ఎంత ట్రాఫిక్ పెరుగుతున్న సిటీలా ఎన్ని గుంతలు అయినాయి అసలు ఈడ లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది సిటీలా ఈ విషయం ఎవరైనా ఆలోచిస్తున్నారా ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ ఫ్యూచరే లేని ఫ్యూచర్ సిటీ కోసం ఫ్యూచర్ వెతుకుతున్న యొక్క పనిలో ప్రజెంట్ సిటీ ఫ్యూచర్ లేకుండా చేస్తున్నారు ప్రజెంట్ చీఫ్ మినిస్టర్ గారు ఇది మన యొక్క రాష్ట్రం యొక్క పరిపాలన ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన ముమ్మాటికి ఈరోజు ఏంటండి అరెస్టు మేము ఏం చేయబోయినాం మేము ఏమైనా దుమ్మిజేనికపోయినామా పోయినామా చేయనికపోయినామా ఏమన్నా కొట్టనికపోయినామా ఎందుకు మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కూర్చోటారు పొద్దుగాల నుంచి మేము ఎవరి మీద ఎవరి మీద ఉద్యమానికి పోయినాం శాంతియుతంగా ప్రజాసంహితంగా ఏదైతే ఆ మెట్రో ఫౌండేషన్ స్టోన్ ఉందో పాలాభిషేకం చేసి ప్రజా ఉద్యమం మొదలు పెట్టాలనే కదా ఇంకా మీరు ప్రజాస్వామ్యం నడుపుతున్నారా ప్రజా పరిపాలన మీరు నడుపుతున్నారా స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా బాధ్యత ఉంటుంది మీరు ఎందుకు పోయినరు ఎప్పుడు శాంక్షన్ చేయిస్తారు ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం మూడు నియోజకవర్గం ముఖ్యంగా రాయందర్ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళిపోతుండే మెట్రో నిజంగా కూడా పోయి ఉంటే మన ప్రాంతం నుంచే కదా పోయేది మూడు మున్సిపాలిటీలు ఆఖరికి రాయందర్ టచ్ చేసుకుని శంషాబాద్ మన మన నియోజకవర్గం నడిబొట్టు నుంచే పోయేది కదా మెట్రో ఎవరికి లాభం అయ్యేది ముమ్మాటికి మేము ఇది కొట్లాడతాం ఈ ప్రభుత్వం యొక్క మెడల్ ఉంచుతాం మా మెట్రో వచ్చే వరకు మేము ఈ పోరాటాన్ని ఆపమని చెప్తాం ఇది ఈరోజు ఇది ఆఖరి కాదు ఇది మొదలు దీన్ని మేము ప్రజా ఉద్యమంగా తీసుకుపోతాం ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ చేస్తాం కాలనీ సభ్యులను ఇన్వాల్వ్ చేస్తాం ఎన్జిఓలు ఇన్వాల్వ్ చేస్తాం కుల సంఘాలు ఇన్వాల్వ్ చేస్తాం ఈ యొక్క ఉద్యమాన్ని నియోజకవర్గానికి మంచిది కాబట్టి ముమ్మాటికి అందరిని ఈ ఉద్యమంలో తీసుకుపోతాం ముమ్మాటికి మా మెట్రో మేము సాధిస్తాం ధన్యవాదాలు దీని వెనకాల ఏదో కుట్ర ముమ్మాటికి ఉంది బ్రదర్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక్క విషయం అర్థం చేసుకోవాలి ఈలో చూస్తున్న వాళ్ళు అందరు ఇక్కడ సోదరులు అందరూ ఈరోజు ఎల్ మెట్రో మీద పదమూడు వేల కోట్లు అప్పుడు వాళ్ళకి నష్టాలు జరుగుతుంది సంస్థ అని కూడా ఆయన చెప్తున్నారు కదా నిజానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఇన్వాల్వ్ ఏమయ్యేది మెట్రో ఆ యొక్క ఈ ఎల్ ఆ మెట్రోని అక్కడ వదిలేసిపోయి ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎత్తుకునే ఒక అవసరం వచ్చేది కానీ ప్రభుత్వం ఏం చేసింది తెలుసా ఆ నష్టం మీద వేసుకుంది మెట్రోని మీదేసుకున్నది అప్పును కూడా మీద వేసుకుంది ఎందుకు అంటున్నా ఎవరి కోసం ఈ యొక్క సింగిల్ లాజిక్ సింగిల్ కామన్ సెన్స్ ఎవరు ఆలోచన చేసినా కూడా దీని వెనకాల ఏం జరుగుతుందని తప్పకుండా వాళ్ళు చెప్తారు ప్రధానంగా తన స్నేహితులు కానీ తన కుటుంబ సభ్యుల రియల్ ఎస్టేట్ దంద పెంచుకోనీకే ఇప్పుడు ఈ మెట్రో డైవర్షన్ అనే పాలిటిక్స్ వరకు దానికి మీరు ఫ్యూచర్ సిటీ అయినా రియల్ ఎస్టేట్ కోసం ఈరోజు మెట్రో మీరు మీదేసుకున్న రియల్ ఎస్టేట్ కోసం ఏది చేసినా రియల్ ఎస్టేట్ కోసం అది ఏది రాష్ట్రం కోసం కాదు వాళ్ళు సొంతంగా ఇంటర్నల్ వాళ్ళ ఫ్యామిలీలో రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి తప్ప ఇంకోటి కాదు కార్తీక్ రెడ్డి వస్తారంటే ప్రభుత్వం ఎందుకు భయపడుతుంది కనీసం దిగంగానే అక్కడ ఏ నిరసన తెలిపక ముందుకే మిమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు అసలు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం భయపడుతున్నా లేదా పోలీసు వాళ్ళు ఏమైనా ఆదరణ ఏమైనా ద్వారా ప్రభుత్వానికి చెప్తున్న విషయం ఏంటంటే ప్రభుత్వం నడుపున పెద్ద గురించి బాగా తెలుసు ఇంతదానికి భయపడితే ఇట్లా ముందు ముందు సాధన ఉంది